నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మమతా బెనర్జీ ఇలాకాలో ముస్లింల ఆధిపత్యం రోజు రోజుకి మితిమీరిపోతోంది. మమతా ప్రభుత్వం వారిని అపరిమితంగా పెంచి పోషిస్తుంది. ఇది ఎంతవరకు చేరుకుందంటే చివరికి jagannath ప్రసాదం తయారీకి కూడా ముస్లింల స్వీట్ షాప్లే దిక్కయ్యాయి. సెక్యులరిజం పేరిట హిందువులపై మమతా బెనర్జీ చేస్తున్న పెత్తనమే ఇది. తాజాగా బీజేపీ అధికార ప్రతినిధి అమిత్ మాలవీయ ఇందుకు సంబంధించి ఎక్స్లో పోస్ట్ చేశారు. దీన్ని బట్టి చూస్తే వెస్ట్ బెంగాల్లోని పుర్బా మెదానిపూర్ జిల్లాలో digha jagannath dham కల్చరల్ సెంటర్ ఉంది. ఇది ఆ ప్రాంతంలో చాలా ప్రసిద్ధమైన జగన్నాథుడి ఆలయం. ఈ ఆలయానికి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. అలాంటి ఆలయానికి ప్రసాదం పంపిణీ కోసం వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం నాలుగు స్వీట్ షాపులను ఎంపిక చేసింది. ఈ స్వీట్ షాపుల్లో మూడు ముస్లింలకు చెందినవే, కేవలం ఒక్కటి మాత్రమే హిందువులది. అంటే ఎక్కువ భాగం ముస్లింల స్వీట్ షాపుల్లో తయారయ్యే ప్రసాదాన్ని ఈ ఆలయంలో పంచుతారన్నమాట. దీన్ని బట్టి చూస్తే మమతా బెనర్జీ ప్రభుత్వం హిందువులపై ఎంత చిన్న చూపు చూస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఈ నిర్ణయం తీసుకున్న అధికారులపై పోలీసులు చర్యలు తీసుకోవాలని అమిత్ మాలవీయ కోరారు. కానీ లాభం లేదు. అక్కడ నిర్ణయం తీసుకుంది మమతా ప్రభుత్వం. ఒక్కసారి నిర్ణయించారంటే పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. నిజానికి ఒడిస్సాలోని పూరి జగన్నాథుడి దేవాలయంలోనూ అన్యమతస్థులకు ఆలయ అధికారుల్లో ఎంట్రీ లేదు. అక్కడ అడ్మినిస్ట్రేషన్లో అందరూ హిందువులే విధులు నిర్వహిస్తారు. మన హిందూ దేవాలయాల్లో అన్యమతస్థులను విధుల్లోకి తీసుకోకూడదనే డిమాండ్ ఎంతో కాలంగా ఉంది. వీరి వల్ల దేవాలయాల పవిత్రత దెబ్బతింటుందని హిందూ సంఘాలు వాదిస్తున్నాయి. అన్యమతస్థులకు హిందూ దేవీ దేవతలపై సెంటిమెంట్లు ఏమీ ఉండవు. వారు సరైన ఆచారాలు పాటించరు, మాంసం తినకూడదనే నిబంధనను పాటించరు. హిందువుల దైనందిక జీవితంలో మాంసాన్ని భుజించినా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆచారాలను తప్పకుండా పాటిస్తారు. చాలా మంది మాంసాన్ని తిని దేవాలయాలకు వెళ్ళరు, ఫక్తు సాత్వికాహారమే తీసుకుంటారు. కానీ అన్యమతస్థులు అవన్నీ పాటించరు, పాటించలేరు. చాలా మంది మాంసాహారం తిని దేవాలయ విధుల్లో పాల్గొనేవారున్నారు. ఇలాంటి ఘటనలు టీటీడీ విషయంలో చాలాసార్లు వెలుగులోకి వచ్చాయి. గతంలో ఓ ఉద్యోగిని టీటీడీ కారును తీసుకొని చర్చికి వెళ్లడం కలకలం రేపింది. హిందూ దేవుళ్ల నుంచి వచ్చిన డబ్బుతో జీవితాన్ని గడుపుతూ ఇతర దేవుళ్లను పూజించడం ఏంటని చాలా మంది ప్రశ్నించారు. దీనిపై ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటామని చెప్తున్నా ఇప్పటికీ అది పూర్తి స్థాయిలో జరగడం లేదు. ఇక ఏపీలోని పరిస్థితి ఇలా ఉంటే పశ్చిమ బెంగాల్లో వేరే చెప్పనక్కర్లేదు. అక్కడ సీఎం మమతా బెనర్జీ ముస్లిం ఓటు బ్యాంకును ఆధారంగా చేసుకుని రాజకీయాలు చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలలో ముస్లింలకు పెద్దపీట వేస్తున్నారు. కేవలం వెస్ట్ బెంగాల్లో నివసించే వారు మాత్రమే కాదు, బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి వచ్చే అక్రమ వలసదారులకు సైతం టీఎంసీ పార్టీ అండగా నిలుస్తుందని చెప్పడానికి అనేక సంఘటనలు నిలువెత్తు సాక్ష్యాలుగా ఉన్నాయి. వారందరికీ నకిలీ ఆధార్, ఓటర్ కార్డులను సృష్టిస్తున్నారు టీఎంసీ నేతలు. దీంతో అక్రమ వలసదారులంతా పశ్చిమ బెంగాల్లోనే ఎక్కువగా స్థిరపడుతున్నారు. వారందరినీ తరిమివేయాల్సిన మమతా ప్రభుత్వం ఓటు బ్యాంకుగా మార్చుకుంటుంది. ఇలా గతంలో కమ్యూనిస్టు ప్రభుత్వం చేసేది. దీనివల్ల దేశ రక్షణకే పెను ప్రమాదంగా మారుతోందని మమతా బెనర్జీ అప్పట్లో ఆరోపించేవారు. ఏకంగా అసెంబ్లీలో ప్లకార్డులు పట్టుకుని నిరసనలు సైతం తెలిపారు. కానీ ఇప్పుడు తన ప్రభుత్వం అధికారంలో ఉండేసరికి అక్రమ వలసదారులను తన ఓటు బ్యాంకుగా మార్చుకుంది. దీంతో ఈ విషయం పట్ల చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ముస్లింలకు ఓబీసీ కోటా కింద రిజర్వేషన్లను కల్పించే ప్రయత్నాన్ని చేస్తున్నారు మమత. ముస్లింలు ఓబీసీ కోటాలోనికి రారు. అలా రావాలంటే ముస్లింలలోని వర్గాలపై ఓబీసీ కమిషన్ విచారణ జరపాలి. వారి ఆర్థిక పరిస్థితులపై అధ్యయనం చేయాలి. నిజంగా ముస్లింలలోని వర్గాలు ఏవేవి వెనుకబడ్డాయో గుర్తించి ప్రభుత్వానికి రిపోర్టు సమర్పించాలి. అలా చేసిన తర్వాత ప్రభుత్వం ఆయా వర్గాలకు రిజర్వేషన్లు కల్పించవచ్చు. కానీ మమతా బెనర్జీ ఈ ప్రాసెస్ ఏమీ చేయలేదు. ఏకంగా గంపాగుత్తాగా ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనివల్ల నిజంగా వెనుకబడిన ముస్లిం వర్గాలు కాకుండా ఆర్థికంగా పరిపుష్టమైన ముస్లిం వర్గాలే ఈ రిజర్వేషన్లను కొల్లగొడుతున్నాయి. మమతా బెనర్జీ ఓటు బ్యాంకు రాజకీయాలతో నిజంగా వెనుకబడిన ముస్లిం వర్గాలు సైతం నష్టపోతున్నాయి. ఇక తన బుజ్జగింపు రాజకీయాలను అక్కడితో ఆపకుండా ఇప్పుడు పరాకాష్ఠకు చేర్చారు మమత. ఏకంగా హిందూ దేవాలయాల నియమాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. దీనివల్ల హిందువుల మనోభావాలను కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ జగన్నాథ దేవాలయ ధామ్ను ప్రారంభించేటప్పుడే మమతా బెనర్జీ వివాదానికి తెరలేపారు. ఈ దేవాలయానికి ధామ్ అని పేరు పెట్టడంపై అప్పట్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. పురాతన కాలంలో ఋషిపుంగవులు ఎన్నో నియమాలను అనుసరించి ధామాలలో ఏర్పాటు చేశారు. వాటికి కొన్ని భౌగోళిక, సాంకేతిక ప్రత్యేకతలు ఉన్నాయి. అలాంటిది కేవలం రాజకీయాల కోసం దేవాలయాలను కట్టి ధామాలని పేరు పెడుతున్నారని మమతా బెనర్జీ అప్పట్లో చెలరేగిన వివాదాలకు ప్రతీకారంగానే ఇప్పుడు కూడా జగన్నాథ దేవాలయానికి ముస్లింలతో స్వీట్లు తయారు చేయించడానికి ప్రయత్నాలు చేస్తుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇలా ప్రతిసారి హిందువులపై మమతా బెనర్జీ కక్ష సాధిస్తూనే ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ బుజ్జగింపు రాజకీయాలకు చరమగీతం పాడతారా లేక అలాగే కొనసాగించి తన ఓటమిని తానే కాల రాసుకుంటారా అనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. వేచి చూసే ముందు జస్ట్ వేకప్. హిందువులంతా కూడా ఆలయాలకు సంబంధించి ఏ ఒక్క వస్తువుని కూడా ముస్లిమ్స్ దగ్గర కొనొద్దు. ఇది ముస్లిమ్స్ అనే కాదు, అక్కడ క్రిస్టియన్స్ ఉన్నా కొనొద్దు. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఆలయానికి వెళ్ళే హిందువులకు కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. అన్య మతస్థులు వాటిని ఇష్టపడరు, అసలు విగ్రహారాధననే ఇష్టపడరు. అలాంటి విగ్రహారాధనని ఇష్టపడని వ్యక్తుల దగ్గర తీసుకెళ్ళి మనం పూజలు చేయడం ద్వారా ఏమైనా ఫలితం వస్తుందా? మనం కొనడం మానేస్తే గుళ్ళ దగ్గర ఇలాంటివి పెట్టుకున్నాము, గుళ్ళ దగ్గర స్వీట్లు పెట్టుకున్నాము, గుళ్ళ దగ్గర ప్రసాదాల పేరుతో పెట్టుకున్నాము అంటే ఇక మన గతి అదో గతే, ఎందుకులే అనవసరం, ఇక్కడ నుంచి షాపులు ఎత్తేద్దామని వాళ్ళకు వాళ్ళు పారిపోయేలాగా చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఓటు బ్యాంకు కోసం దిగజారిపోతున్నాయి కాబట్టి మనం మేల్కొని మనమే తరిమేయాలి. అలా చేయడం ద్వారా నిజంగా కూడా ఈ రోజుల్లో హిందువులలో చాలా మందికి కూడా నిరుద్యోగ సమస్యతో పాటు ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి కూడా ఒక అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. దీంతోపాటు జర్నలిస్ట్ నవత అనేది కూడా మన ఛానలే, సార్ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేసి ఎంత షేర్ చేస్తే మన వీడియోస్ అంత వైరల్గా మారి మన ఛానల్ అంత పాపులర్గా మారుతుంది. అండ్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుండి నడుపుతున్న మీరే సహాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ప్లీజ్ ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.